చూస్తూ ఉంటారు కదా, డైలీ వీడియో అయితే వస్తుందని, అందుకనే చిన్న అప్డేట్ ఇద్దామని అనుకుంటున్నాను. కొంచెం ఏమన్నా నెగ్లే హెల్త్ కొంచెం ప్రాబ్లంగా అనిపించినా కానీ ఒక టూ త్రీ డేస్ అయితే మిషన్ ఎక్కకుండా రెస్ట్ ఇవ్వడం చాలా బెటర్ అండి. నాకు వచ్చిన అనుభవం అయితే మనం కొంచెం క్యూర్గా అనిపించింది మనకు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారండి అందరూ? వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం వైరల్ ఫీవర్ అలా ఎఫెక్ట్ అవుతుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నేనైతే ఈ మధ్య వీడియోస్ కొంచెం లేట్ అయిపోయినాయి అనమాట, వీడియోస్ కానీ స్టిచ్చింగ్ కానీ. ఇదిగోండి ఇవన్నీ డ్రెస్సెస్, సమ్మర్ డ్రెస్సెస్ స్టిచ్ చేయాల్సి ఉన్నాయి, ఇవి కూడా ఆగిపోయినాయి. ఎందువల్ల అని అంటే నాకు కొంచెం ఫీవర్గా ఉందండి. సరే ఫీవర్గా ఉంది కదా అనేసి లైట్గా వర్క్ చేసుకుంటూ కొంచెం రెస్ట్ ఇస్తూ వర్క్ అయితే చేస్తున్నాను. బట్ కానీ త్రీ డేస్ నుంచి కొంచెం బాగా ఎక్కువగా అనిపిస్తుందండి ఫీవర్గాను, కొంచెం కోల్డ్ కాఫ్ వల్ల. మీకు నేను కటింగ్ అయితే పోస్ట్ చేశాను కానీ ఆ నెక్స్ట్ కొంచెం ఫీవరు కోల్డ్ కాఫ్ వల్ల వాయిస్ క్లియర్గా లేదనేసి నేను స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేయలేదు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే డైలీ మెసేజ్ చేస్తున్నారు, అక్క కటింగ్ పెట్టారు కదా స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేయండి అని. స్టిచ్చింగ్ అప్లోడ్ చేయాలంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఈరోజు కొంచెం బెటర్గా ఉంది, అంటే కొంచెం ఎక్కువ టైం మాట్లాడుతుంటే కొంచెం ఆయాసంగా అంత ఫ్రీగా అనిపించట్లేదు వాయిస్. అందుకని ఒక టూ డేస్ బ్రేక్ తీసుకొని ఇంకొంచెం వాయిస్ క్లియర్ అయిన తర్వాత మీకు నేను స్టిచ్చింగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి మీకు తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. నేను లాంగ్ ఫ్రాక్ వీడియో పెట్టిన తర్వాత కూడా కింద కమెంట్స్లో చాలామంది అన్నారు, అక్క మీరు లాంగ్ ఫ్రాక్ కూడా మంచి ఫినిషింగ్గా మంచి అర్థమయ్యే విధంగా కటింగ్ అయితే మాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏ సైజు వారికైనా స్టిచ్ చేసుకునే విధంగా కటింగ్ చేసి అని. స్టిచ్చింగ్ కోసం వెయిట్ చేస్తున్నాను, తప్పకుండా పెడతానండి. చెప్పాను కదా కొంచెం ఒక టూ త్రీ డేస్ బ్రేక్ అయితే తీసుకున్నాను అనమాట. అలాగే కొంచెం చిన్న చిన్న వాటికైతే హాస్పిటల్కి వెళ్ళాం కదా, కొంచెం నాకు హెల్త్ డిస్టర్బ్ అయిపోయినప్పుడు ఇంట్లోనే హోమ్ కేర్ తీసుకుంటూ కొంచెం క్యూర్ అయ్యాను. బట్ కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం క్యూర్ అయ్యాను కదా, ఒక టూ డేస్ రెస్ట్ తీసుకున్నాను కదా అని మళ్ళీ స్టిచ్చింగ్లో స్టార్ట్ అయ్యేసరికి మిషన్ మీద కూర్చొని మళ్ళీ వన్ డే ఫుల్ వర్క్ చేసేసరికి మళ్ళీ రిపీట్ అయింది. అందుకోసం మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతూ క్లైమేట్ అయితే కొంచెం డిస్టర్బ్గా ఉంది కదా, అందుకోసం కొంచెం గ్యాప్ అయితే వస్తుంది వీడియోస్కి. తప్పకుండా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా వీడియోస్ వేస్తూ ఉన్నాను, ఒక టూ డేస్ బ్రేక్ వల్ల ఇలా జరిగిందనమాట. ఇంకొక టూ డేస్ వెయిట్ చేయాల్సిందే. తప్పకుండా కటింగ్ స్టిచ్చింగ్ మళ్ళీ బాస్ is back అన్నట్లు ఇంతకుముందు ఎలా వీడియోస్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అర్థమవుతూ చాలా క్లియర్గా చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నానండి. అందుకోసం నేను మ్యూజిక్ పెట్టినా మీకు అర్థం కాదు, వాయిస్ ఓవర్ ఇస్తేనే చాలా క్లీన్గా క్లియర్గా అర్థమవుతుందని వెయిట్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ టైం మాట్లాడితే కూడా కొంచెం ఆయాసంగా అనిపిస్తుంది కోల్డ్ కాఫ్ ఫీవర్ వల్ల.
అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎదురు చూస్తూ ఉంటారు కదా డైలీ వీడియో అయితే వస్తుందని, అందుకనే చిన్న అప్డేట్ ఇద్దామని అనుకుంటున్నాను. కొంచెం ఏమన్నా నెగ్లే హెల్త్ కొంచెం ప్రాబ్లంగా అనిపించినా కానీ ఒక టూ త్రీ డేస్ అయితే మిషన్ ఎక్కకుండా రెస్ట్ ఇవ్వడం చాలా బెటర్ అండి. నాకు వచ్చిన అనుభవం అయితే మనం కొంచెం క్యూర్గా అనిపించింది, మన కస్టమర్స్ కాల్ చేస్తూ కొంచెం టెన్షన్ పెడుతున్నారు కదా అనేసి బాగానే ఉంది కదా అని మిషన్ ఎక్కితే డే అంతా యాక్టివ్గానే వర్క్ చేసినట్లే ఉంటుంది, మళ్ళీ నైట్ రిపీట్ అవుతుంది అనమాట. అందుకోసం ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండి మీరు కూడా సాధ్యమైనంత వరకు స్టిచ్ చేసి కొంచెం గ్యాప్ తీసుకున్నట్లయితే బాగుంటుందండి. నేను చేసిన మిస్టేక్ కొంచెం ఏదైనా హెల్త్ డిస్టర్బ్ అనిపిస్తే రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకొని క్యూర్ అయిన తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేయండి. మీరు చాలామంది డ్రెస్సులు కటింగ్స్ స్టిచ్చింగ్స్ అడుగుతున్నారు, ఉన్నాయండి కాటన్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు తప్పకుండా నేను సైజు వారీగా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే నెక్స్ట్ నేను పెడుతూ ఉంటాను. ఓకే అండి, ఇదండి ఈ చిన్న అప్డేట్ కోసం నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching my video friends. Bye అండి.